ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మన ఆధునిక మార్కెట్లో ఫ్రెండ్స్ మరి మొత్తానికి 5 ఎద్దులు, 2 జతలు, ఒకటి సింగిల్ మంచి సైజులో ఉన్నటువంటి దేశ ఎద్దులు కనిపిస్తున్నాయి మనకు ప్రస్తుతానికి మార్కెట్లో. జతలు అయితే ఈ విధంగా. ఇవి ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఇవి 85,000 చెప్తున్నారు.
85,000 ప్లస్ మరి 85గానే చెప్తున్నారు. హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి రెండు కూడా మంచి సైజులో ఉన్నటువంటి దేశ పెద్దలు. ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా? కలిపినాయి, పళ్ళు కలిపినాయనా? ఈ జతతో పాటు ఇవేం చెప్పినారు రేటు?
అది ఆ మనిషికే తెలుసు.
గురునాథ్ అన్నకే తెలుసా? ఎంత?
120.
120, 1,20,000, 1,20,000 కాను. ఈ రెండు జతలతో పాటు అలానే ఇది సింగిలా స్వామి? ఇదేం చెప్పిన రేటు?
42.
42,000 ప్లస్ మరి 42,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చేసాము? మన ములగవల్లి వాసస్సులు గురునాథ్ యాదవ్ అన్న గారు. ఇవి ఈ రెండు జతలు కానివ్వండి, ఇది ఒకటి సింగిల్ కానివ్వండి, ఇవన్నీ కూడా చేతికి భరోసా గ్యారంటీ కదా. ఏవి నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పండి.
91 82 58 62 76.
9182586276. రైట్.
గుర్రతన్నం.
Gurunath అన్నదే. ఈ విధంగా ఉన్నాయి, నేరుగా మాట్లాడుకోవచ్చు.
వారం అయితే తేడా పడితే పడితే లేదంటే లేదు. ఫస్ట్ పోయిద్దాము.
వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత.